నమస్కారం. ప్రేక్షకులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదిన శుభాకాంక్షలు. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కృష్ణుడిని ప్రత్యేకమైన విధి విధానాలతో అర్చన చేయటం ద్వారా, కృష్ణాష్టమి వ్రతాన్ని ఆచరించడం ద్వారా, నెమలి పింఛాలకు సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవటం ద్వారా సంవత్సరం మొత్తం శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కృష్ణుడి అర్చన ఎలా చేయాలంటే, మీ గృహంలో పూజా మందిరంలో బాలకృష్ణుడి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కృష్ణాష్టమి అంటేనే బాలకృష్ణుడి చిత్రపటానికి అర్చన చేయాలి. బాలకృష్ణుడి చిత్రపటం లేకపోతే రాధాకృష్ణుల చిత్రపటాన్నైనా ఏర్పాటు చేసుకోవచ్చు. బాలకృష్ణుడి చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 6 తామర ఒత్తులు వేసి దీపారాధన చేయండి, లేదా 6 జిల్లేడు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఈ ఒత్తులు లేకపోతే పత్తితో చేసిన ఒత్తులైనా సరే 6 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. కృష్ణుడి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. కృష్ణుడికి నీలం రంగు పుష్పాలంటే ఇష్టం కాబట్టి కృష్ణ జన్మాష్టమి సందర్భంగా నీలం రంగు పుష్పాలతో కృష్ణుడిని పూజించండి. తులసి దళాలతో కృష్ణుడిని పూజించండి. నీలం రంగు పుష్పాలతో తులసి దళాలతో పూజ చేసేటప్పుడు కృష్ణుడి 108 నామాలు చదువుకుంటే చాలా మంచిది. అయితే కృష్ణుడి 108 నామాలు చదువుకోలేని వాళ్ళు ఒక చిన్న శక్తివంతమైన మంత్రాన్ని 21 సార్లు చదువుకున్న శ్రీకృష్ణుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది మంత్రం. చాలా సులభమైన శక్తివంతమైన మంత్రం ఇది. 21 సార్లు ఈ మంత్రం చదివాక పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లం ఇవి ఏవైనా సరే కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించండి. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఇలా కృష్ణుడిని అర్చన చేయాలి. అలాగే కృష్ణుడి పూజలో నెమలి పింఛాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. కృష్ణుడి పూజలో కొన్ని నెమలి పింఛాలు ఉంచి పూజ పూర్తయిపోయిన తర్వాత ఆ నెమలి పింఛాలు మీరు ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. కుటుంబ కలహాల తీవ్రత తగ్గుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నవాళ్ళు మాత్రం అటుకులు నైవేద్యం పెట్టాలి. ఆ అటుకులు ప్రసాదంగా స్వీకరించాలి. క్రమక్రమంగా ఆర్థిక ఇబ్బందులన్నీ తగ్గిపోతాయి. అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి అంటేనే నెమలి పింఛాలకు సంబంధించి కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. కృష్ణుడికి నెమలి పింఛాలు చాలా ఇష్టం కాబట్టి శ్రీకృష్ణుడి పూజలో కొన్ని నెమలి పింఛాలు ఉంచి ఆ నెమలి పింఛాలలో 3 నెమలి పింఛాలు తీసుకొని ఆ 3 నెమలి పింఛాలు కూడా మీ ఇంటి గుమ్మం మీద త్రిశూలం ఆకారం వచ్చేలాగా ఏర్పాటు చేసుకోండి. అలా త్రిశూలం ఆకారం వచ్చేలాగా నెమలి పింఛాలు గుమ్మం పైన అతికించుకున్న తర్వాత తడి గంధంతో ఆ నెమలి పింఛాల కింద ద్వారం మీద ఓం ద్వారపాలాయ నమః అని రాయండి.
అలా చేస్తే దేవాలయానికి దేవతా శక్తులు ఎలా కాపలాగా ఉండి రక్షిస్తూ ఉంటాయో అలా మీ ఇంటికి శ్రీకృష్ణుడి శక్తి రక్షగా ఉంటుంది. అంతటి శక్తి ఈ నెమలి పింఛాల పరిహారానికి ఉంటుంది. కృష్ణ పూజలో ఉంచినటువంటి నెమలి పింఛాలు మీ ఇంటి గుమ్మానికి త్రిశూలం ఆకారం వచ్చేలాగా అతికించుకొని కింద తడిగంధంతో ఓం ద్వారపాలాయ నమః అని రాయండి. సంవత్సరం మొత్తం శ్రీకృష్ణుడి శక్తి మిమ్మల్ని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటుంది. అలాగే నిద్ర సరిగా పట్టక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కృష్ణుడి పూజలో ఉంచినటువంటి ఒక నెమలి పింఛాన్ని ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు తలగడ క్రింద ఉంచుకొని నిద్రించండి. నిద్రా సంబంధమైన సమస్యలు తగ్గిపోతాయి. అలాగే ఎవరైనా శత్రువులు తీవ్రంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే శత్రువుల వల్ల ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండటానికి కృష్ణాష్టమి రోజు కృష్ణుడి పూజలో ఉంచినటువంటి నెమలి పింఛాలలో ఒక నెమలి పింఛం తీసుకొని దానికి సింధూరంతో బొట్లు పెట్టి మీకు ఏ శత్రువు అయితే ఇబ్బంది పెడుతున్నారో ఆ శత్రువు పేరు మనసులో స్మరించుకుంటూ ఆ శత్రువు మిత్రుడిగా మారిపోవాలని, అనుకూలత పెరగాలని భావించుకుంటూ ఆ నెమలి పింఛాన్ని పారే నీళ్ళల్లో విడిచిపెట్టండి. దానివల్ల శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోవచ్చు. కృష్ణాష్టమి సందర్భంగా ఎవరైనా సరే మీ ఇంట్లో ఈశాన్యంలో రాధాకృష్ణుల చిత్రపటం ఉంచి దీపం వెలిగించి కృష్ణాష్టమి నుంచి 40 రోజుల పాటు ప్రతిరోజు దీపం పెట్టడం, ఆ రాధాకృష్ణుల చిత్రపటం దగ్గర 40 రోజులు కూడా ఒక నెమలి పింఛం ఉంచి 40 రోజులు పూర్తయిన తర్వాత ఆ నెమలి పింఛం దగ్గర ఉంచుకోవటం ద్వారా ఉద్యోగపరంగా మంచి పురోభివృద్ధి ఉంటుంది. వ్యాపారంలో విశేషమైనటువంటి లాభాలు చేకూరుతాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈ నెమలి పింఛాలకు సంబంధించిన పరిహారాలు చేసుకోండి. శ్రీకృష్ణుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. అలాగే కృష్ణుణ్ణి దేవకీ సుతుడిగా భావిస్తూ ఓం దేవకీ సుతాయ నమః అనే మంత్రాన్ని కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా పఠించినట్లయితే తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య ఉన్నటువంటి విభేదాలు సమసిపోతాయి. తల్లిదండ్రులు పిల్లలు కలిసి ఉండటానికి, అనురాగం పెరగటానికి ఓం దేవకీ సుతాయ నమః అనే మంత్రం విశేషంగా సహకరిస్తుంది. అలాగే కృష్ణ తత్వాన్ని కూడా అర్థం చేసుకోవాలి. శ్రీకృష్ణ పరమాత్మ నల్లటి కుండలో తెల్లటి వెన్న తింటూ ఉండేవాడు. నల్లటి కుండ శరీరానికి సంకేతం, తెల్లటి వెన్న ఆత్మకి సంకేతం. అంటే శరీరం చీకటి, ఆత్మ వెలుతురు. ఆత్మజ్ఞానం తెలుసుకోమని కృష్ణుడు సందేశం ఇస్తున్నాడు. అలాగే గోప బాలకులతో పందెం కట్టి కృష్ణ పరమాత్మ యమునా నదిలో ఈదుతూ ఉండేవాడు. అంటే సంసారం అనే సాగరంలో ఈది నన్ను చేరుకోండి అని కృష్ణుడు సందేశం ఇస్తున్నాడు. అలాగే గోపికలు కడవలతో నీళ్లు తీసుకుని వెళుతూ ఉంటే శ్రీకృష్ణ పరమాత్మ రాళ్లతో కొట్టేవాడు. రాయితో కడవ కొట్టినప్పుడు కడవలో ఉన్న నీరు మొత్తం కారిపోయేది. ఆ కడవ శరీరానికి సంకేతం, కారిపోయే నీరు అహంకారానికి సంకేతం. నీలో ఉన్న అహంకారాన్ని తొలగింపజేసుకున్నప్పుడే కృష్ణుడి తత్వం తెలుస్తుంది, కృష్ణుడి దర్శనం కలుగుతుంది. భగవంతుడి అనుగ్రహం రావాలంటే అహంకారాన్ని తొలగింపజేసుకొని కృష్ణుడు అద్భుతమైన సందేశం ఇస్తున్నాడు. కాబట్టి శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కృష్ణుడి అర్చన చేయటం మాత్రమే కాదు, కృష్ణ తత్వాన్ని అర్థం చేసుకోవాలి, ఆత్మజ్ఞానం వైపు అడుగులు వేయాలి. అదే కృష్ణాష్టమిలో ఉన్న నిజమైన అంతరార్థం.
కాబట్టి శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, ఓం దేవకీ సుతాయ నమః. మంత్రజపం చేయండి, కృష్ణుడి అనుగ్రహానికి పాత్రలు కండి. మరొక్కసారి ప్రేక్షకులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.